Of a great son of a great father, అంతవరకు మారుస్తాను ఆ సెంటెన్స్ ని. రెండోది, ఇప్పుడు మీరు ఒక బిజినెస్ మ్యాన్ గా ఇది మీకు బాగా వర్కౌట్ అయింది సార్ బిజినెస్ వైజ్ లో?
సార్, ఇట్లా వర్కౌట్ ఇవన్నీ రిలీజ్ తర్వాతనే చెప్పొచ్చు సార్.
అంతేనా? Not now.
Before చెప్పలేం sir. How can you say before?
అంటే మరి టేబుల్ ప్రాఫిట్లు ఇంత
ఈ టేబుల్ గీబుల్ ఇవన్నీ
అంటే ఇవన్నీ most of the film we're only distributing it, sir.
ఎక్కడ ఉంది సార్? టేబుల్ ఉందా ఇక్కడ?
టేబుల్ వేద్దాం, ప్రాఫిట్ వచ్చిందంటే టేబుల్ వేద్దాం మనం కూడా.
టేబుల్ అయితే మళ్ళీ టేబుల్ లేదు ఇక్కడ, టేబుల్ లేదు ఇక్కడ.
అదే సార్, మీ డిస్ట్రిబ్యూషన్ మేమే చేస్తున్నాం కాబట్టి most of the places, so naturally risk is ours.
మీరే చేస్తున్నారా? So that shows cinema మీద మీకు చాలా కాన్ఫిడెన్స్ ఉన్నదని.
మాకు కాన్ఫిడెన్స్ ఉందనే we're distributing.
But when it comes to the point of OTTs కి మీరు బాగా బైండ్ అవ్వాల్సి వస్తుంది అనేది,
అస్సలు లేదు, బైండ్ లేదు, ఏం లేదు. ఓటీటీ వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేస్తున్నారు, మా వ్యాపారం మేము చేస్తున్నాం.
అందరినీ మంచి వాళ్ళని చెప్పడానికి మీరు ఇక్కడ కూర్చున్నట్టుంది తప్పితే అందులో ఉండే ప్రాక్టికల్ ప్రాబ్లం అన్నది ఇప్పుడు మొన్ననే రత్నం గారు 3 సార్లు వాళ్ళకి డేట్లు మారడంతో he had some problem with Amazon అని చెప్పి public గా మాట్లాడుకున్నారు.
అది వాళ్ళు మంచోళ్ళు, మేము మంచోళ్ళు. I don't know
ఏది డబ్బులు కట్ చేయడం కానీ లేకపోతే ఇద్దాం అనుకున్న రిలీజ్ డేట్ మారినప్పుడల్లా, తర్వాత వాళ్ళు పెట్టిన ఫిక్స్ చేసిన డేట్కే సినిమా రిలీజ్ చేయాలి.
సార్, అది ఫ్యాక్ట్ తెలుసుకోండి కదా. మరి నాకు ఐడియా లేదు. You are telling me, I'm listening first time.
Sir, this is a wide spread fact.
నాకు ఐడియా లేదు.
వాళ్ళు ఈ టైంలో ఈ స్లాట్ లో సినిమా రిలీజ్ చేయమని చెప్తున్నారు. ఇప్పటికేమో మీకు ఇంకా 2 పార్ట్లు ఇంకా వర్క్ ఉన్నాయి, and but still racing towards release
How we're doing we know sir. How much stress is there we know.
ఒకటి no more clarity. Songs ఏం లేవు sir, there's nothing songs pending.
What is
Songs pending లేవు, రీ రికార్డింగ్ అవుతుంది. Already censored, film is censored, everything is ready. Small corrections we're doing it.
Telugu censored, other languages Monday.
to be done.
Yeah,
చూసారా సినిమా మీరు?
మేము చూసినాం,
మీరు
నేను
have seen.
ఏ అంటే సెంటిమెంట్ అయ్యినా మీకు ముందు సినిమా
నేను కూడా
మీతో పాటు చూస్తే కొంచెం జడ్జ్మెంట్ బాగా వస్తుందని వెయిట్ చేస్తాను.
మీరు చూపి కాదు, మీరు తీసింది చూసి మేము ఎంజాయ్ చేయాలి తప్పితే మాతో పాటు మీరు ఎంజాయ్ చేయడం ఏంటి సార్?
నాగేందర్ గారు ఏ సినిమానే చూడండి, ఎక్కువ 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 చూడండి,
అవునా? సినిమాలు చూడకుండా సినిమా వ్యాపారం, distribution, exhibition, then what is your judgement అండి?
ఎక్కువ చూడండి సార్.
అంటే రామ్మోహన్ రావు చెప్పిన దాంతో మీరు క్యారీ అయిపోతారా?
ఏం జడ్జ్మెంట్ సార్? నేను మీకు 10 సినిమాలు చూపెడతాను ఇప్పుడు తీసుకోపోయి, మీరు జడ్జ్మెంట్ ఇస్తారా? ఎవరు జడ్జ్మెంట్ ఇస్తారు సార్? లక్ బాగుండాలి 50%, 60% లక్ బాగుండాలి, 40% సినిమా ఆ డేట్ బాగుండాలి, వర్షం రాకూడదు. ఎన్ని ఆపోజిషన్స్ ఉంటాయి ఈ సినిమాలకి? అన్నీ మన స్టార్ బాగుంటే సినిమా పబ్లిక్కి నచ్చితే ఆ రోజు.
బాగుందా స్టార్?
మీరే ఇందాక చెప్పారు కదా,
నేను చెప్పడం కాదు, మీరు అన్ని చోట్ల ఇంటర్వ్యూలో 2-3 శుక్ర మహాదశలు అని చెప్తున్నారు.
నేను ఎక్కడ చెప్పలేదు.
మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నాను నేను.
నేను అసలు 101%,
You believe in time అండి? అంటే 101% మీద.
100% టైమే కదా అండి.
Yes, time is a
ఈరోజు ఒక మంచి మన ఫ్రెండ్ ఉంటాడు, అదే మంచి శత్రువు అయిపోతాడు. టైమే కదా.
1 minute 1 డేలో టైం చేంజ్ అవుతుంది. మన ప్లేన్ క్రాష్ అయింది, వాళ్ళు పాపం అన్నం తింటున్నారు, టక్కని ప్లేన్ పడిపోయింది, టైం బ్యాడే కదా.
Of course.
ఆ రోజు వరకు బాగుంది కదా వాళ్ళ టైం.
అవును.
అంటే ఈ టైం ఎప్పుడు చేంజ్ అవుతుంది, ఎవరికి ఏమవుతుంది మన చేతిలో ఉండదు, గ్రహాలు ఇవన్నీ.
అంతేనా?
అంతే.
Very nice. ఇప్పుడు మీరు మీకు మంచి వ్యూస్, మిలియన్స్ అలాగ వచ్చాయి సార్. మొన్న దిల్ రాజు గారు ఒక మాట అన్నారు, ఇవన్నీ మేము అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టి ఈ మిలియన్స్ వ్యూస్ తెచ్చుకోవడం అదంతా కరెక్ట్ కాదు, నేను కూడా పొరపాటు పని చేశాను గేమ్ చేంజర్ టైంలో, ఇది కరెక్ట్ కాదు, ఇలా ఈ ఫాలో అవ్వకూడదు మెథడాలజీ అని చెప్పి ఒక మాట అన్నారు సార్. మీరు దాంతో ఏకీభవిస్తారండి? What is your operation?
అసలు ఆ వ్యూస్ ఎట్లా కొంటారు, వ్యూస్ ఎట్లా ఉంటాయి, ఆ ఐడియా కూడా లేదు నాకు. నా పాపకు అడగండి జాన్వికి, ఆమె చెప్తుంది. నాకు అసలు ఐడియానే లేదు ఆ social media marketing. I'm away from all those things. I don't have knowledge basically. I don't know how to see all those also. ఆ ట్విట్టర్లు గిట్టర్లు నేను చూడలేను, ఎవరో పెడితే చూస్తాను అంతే.
మీకు బాగా నాలెడ్జ్ ఉన్న సబ్జెక్ట్ ఏంటి సార్ మొత్తం ఈ టోటల్ సినిమా బిజినెస్ లో?
ప్రేమగా ఉండటం, అందరితో బాగుండటం, ప్రేమగా ఉండటం.
అది వర్కౌట్ అయిపోతుందా? అయిందా మీకు?
100%. ఎవరితోనే అయినా మంచిగా ఉంటే వాడు ఆపోజిట్ వాడు బాగుంటాడు. మనం ఎంతసేపు ఆపోజిట్ వాడి మీద నెగటివ్ తీసుకోవద్దు, ఆపోజిట్ మంచిలో పాజిటివిటీ ఏముంది అది తీసుకోవాలి.
Okay.
That my father has taught me, I do that only.
Okay. ఇప్పుడు మీరు మిమ్మల్ని అంటే ఆయన అందరికీ మంచిగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలని ఒక సిద్ధాంతాన్ని ఒక ప్లకార్డు పట్టుకుని తిరుగుతున్నారు ఇండస్ట్రీలో Sunil Narang garu. But will it be really possible అండి ఇండస్ట్రీలో?
He's a very shrewd businessman. He knows how to do.
That's what I'm saying.
He knows how to do the business. He's a man who started multiplexes in Hyderabad.
I didn't start, Prasad started.
No.
After that we continue.
You expanded it.
He expanded in a big way. Prasad was one of the well first. Tarvata he's a man who is doing that. And cinema business దాంట్లో ప్రతి స్టెప్లో he is into that cinema business, like production, like distribution, like exhibition, like everything, financing.
అంటే ఇందులో ఇంకొక పారాడాక్స్ ఉంది సార్. ఇప్పుడు మీరు అల్లు అర్జున్ గారితో, రవితేజ గారితో, రామ్ చరణ్ గారితో, ఇంకా నోబడి ప్రభాస్ గారితో, ఎవరుంటే వాళ్ళు, నేమ్ వన్ హీరో, వాళ్ళందరితో కంబైన్ అయ్యి మీరు థియేటర్స్ గట్టా వాటిని ఆ వర్క్ లో ఉన్నారు. ఇటుపక్క మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ వెళ్తున్నది కానీ ఒక ప్రభాస్ డేట్స్ చేసుకుని ఒక సినిమా తీద్దాం, లేకపోతే ఒక బన్నీ అల్లు అర్జున్ గారి డేట్లు తీసుకుని ఆ వైపు ఆలోచించట్లేదా, జరగట్లేదా, కుదరట్లేదా, అసలు మీరే ముందుకెళ్ళట్లేదా?
టైం సార్, చెప్పాను కదా, ఆ టైం ఏ టైం వస్తుంది అది
అయితే మీ దగ్గర ఒక్క 2 నిమిషాలు ఫుటేజ్ షూట్ చేసుకుని మా క్వశ్చన్స్ అన్నిటికీ అది పెట్టేసుకుంటే సరిపోతుందేమో. టైం టైం అని అంటే did you not try about them అండి?
అయిపోయింది. టైమే మరి. Sir, some things can you speak everything in TV?
You can't speak near media.
కానీ sunilnarang గారు కూడా లౌక్యం నేర్చుకున్నారన్న ఫీలింగ్ వస్తుంది మొదటిసారి నాకు. ఎందుకంటే మీరు అవుట్ అండ్ అవుట్ స్పోకెన్, ఏదున్నా మొహం మీద మాట్లాడే వ్యక్తి.
అది నడచలేదు ఇవాళ.
అవునా?
ఎక్సెప్ట్ అవుతలేదు.
యాక్సెప్ట్ అవ్వట్లే. ఓకే. అండ్ ఈ సినిమా రేపు రిలీజ్ కాబోతున్నది, త్వరలో రిలీజ్ కాబోతున్నది అంటే, అండ్ మోర్ సో తెలుగు స్టేట్స్లో కానివ్వండి, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా nagarjuna గారి అభిమానులందరూ కూడా చాలా సీరియస్గా వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా గురించి చాలా. అండ్ అఫ్ కోర్స్ వాళ్ళ ఫ్యామిలీ, స్టూడియోస్, ఎవ్రీబడి. ఈ సినిమా ద్వారా మీరు nagarjuna గారి అభిమానులకి చెప్పాలంటే ఏం చెప్తారు sir?
Please watch the movie umpteen number of times and make it a super hit.
మీరు కాగితం మీద రాసుకుని వచ్చినట్టుంది ఇంటి నుంచి ఇంటర్వ్యూ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.